నటుడు సోనూ సూద్ ఫిట్నెస్పై అధిక శ్రద్ధ తీసుకుంటూ ఉంటాడు. కరోనా సమయంలో పేదల పాలిట ఆపద్బాంధవుడిగా నిలిచిన సోను సమయాన్ని సద్వినియోగం చేసుకోవడంలో దిట్ట. ఈ క్రమంలోనే టీవీ చూస్తూ ఉన్నప్పుడు మనలా చిప్స్, పాప్కార్న్ తింటూ కూర్చోకుండా టెలివిజన్ చూస్తున్నప్పుడు అబ్ క్రంచెస్, సిట్-అప్లు, పుషప్లను తన దినచర్యలో భాగం చేసుకుంటానని సోను వెల్లడించారు. ఇంకా శరీర ఆకృతి కోసం ఆహారాల గురించి సాధారణ అపోహలను కూడా తొలగించాడు. మీరు గొప్ప శరీరాకృతి కోసం మాంసపు ఆహారాన్ని కలిగి ఉండాలనే అపోహను కలిగి ఉంటారు. అయితే ఇది విత్తనాలు తినడం లేదా జంక్ ఫుడ్లో మునిగిపోవడం కంటే క్రమశిక్షణతో కూడిన ఆహారానికి కట్టుబడి ఉండడం మంచిదని నేను తెలుసుకున్నాను అని సోనూ సూద్ వెల్లడించాడు. 50 ఏళ్ల ఈ స్టార్ ఆరోగ్యకరమైన జీవనశైలి, సమతుల్య ఆహారం కలిగి ఉండటం ద్వారా ఫిట్‌నెస్ సాధ్యమని చెప్పాడు. దానికి తోడు రోజంతా చురుకుగా ఉండడం చాలా ముఖ్యమని వెల్లడించాడు. టీవీ చూడడం వంటి సమయాల్లో కూడా క్రంచ్లు, పుషప్లు, సిటప్లు, కదలడం చేస్తూ ఉంటానని వెల్లడించాడు. ఈ సాధారణ కార్యక్రమాలు తన కాళ్లు ఆరోగ్యంగా ఉంచేందుకు సాయపడతాయని తెలిపాడు. అలాగే సోను ఇటీవల ఇన్స్టాగ్రామ్లో దక్షిణాఫ్రికాపై టీ20 వరల్డ్ కప్ ఫైనల్లో విజయం సాధించిన టీమిండియాను అభినందించాడు.